నేను పూర్వము నుండి వాటి వలనే తెలుసుకొని ఉన్నాను.
పూర్వము నుండి వాటి వలననే తెలుసుకొని ఉన్నాను.
నీ శాసనములు అంటే ఆయన చెప్పిన ప్రతి మాటలు కూడా ఆయన లిఖించబడి ఉన్నాయి. ఆ శాసనం ద్వారాగా అంటే ఆయన మాటలు ఉండేవి. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండు, దేవుడి యందు నడుచుకో, దేవుడి యందు ఉండమని దేవుడి శాసనాలుగా మనకి చెప్తున్నాడు. ఆ మాటలు మనం గ్రహించామనుకో దేవుడి యందు మనం ముందుకు సాగుతాం. లేని పక్షం మన ఆయన విడిచిపెడితే మనం ఘోరమైన స్థితిలోకి వెళ్తామని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన శాసనాలు మనం కనుక గ్రహించగలిగి ఆయన ఆత్మతో కనుక మనం నిలబడితే దేవుడు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు, సమీపముగా ఉంటాడని మనకి ఈరోజు తెలియజేస్తున్నాడు. ప్రతి విషయంలో, నీ పనుల విషయంలో, నీ యొక్క జాబు విషయంలో, నీ యొక్క ప్రతి ఒక్క విషయంలో ఆయనని కనుక ప్రతిరోజు మనం కనుక ప్రార్థన చేసుకొని కనుక ముందుగా వెళితే ఆయన శాసనములు అంటే ఆయన యొక్క భయభక్తులు కలిగి ఉండే, వివేచన కలిగి ఉండే, జ్ఞానం కలిగిన మాటలు మనం వినగలిగిన స్వభావం కనుక మనకు ఉంటే ఎప్పుడు మనల్ని విడిచిపెట్టనని దేవుడు ఈ లేఖనాల ద్వారా సెలవిస్తున్నాడు. అంటే సమీపంగా ఉంటానంటే అసలు మనం విడిచినే దూరంగా ఉండనని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ యొక్క చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.